సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ బంజార భవన్ లో తీజ్ ఉత్సవాలను గిరిజనులు ఘనంగా నిర్వహించారు ఉత్సవాల్లో మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ పాల్గొని గిరిజనులతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు గిరిజను కలిసి నృత్యం చేస్తూ అందరినీ అలరించారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో హుస్నాబాద్ లో గిరిజనుల కోసం ప్రత్యేకంగా బంజారా భవన్ ఏర్పాటు చేశామని సతీష్ కుమార్ తెలిపారు కుటుంబం బాగుండాలని మంచి భర్త కోసం గిరిజన మహిళలు తొమ్మిది రోజులు గోధుమ నారు వేసి ప్రత్యేక పూజలు చేస్తారన్నారు ఆ మేరీ అమ్మ ఆశిషులతో అందరికీ మంచి జరగ ఆకాంక్షించారు మంత్రి పొన్నం ప్రభాకర్ కటువైన పనులు బాగా చేస్తారని బంజారా భవన్ అభివృద్ధికి తప్పకుండా కృషి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు जय हो जय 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 దూరం పోతాం ఏ ఇప్పుడు కొత్తది వచ్చేసింది అన్ని పోయినాయి పాత బాద్ నియోజకవర్గంలో కూడా హుస్నాబాద్ టౌన్లో బంజారా భవన్ ఏదైతే కన్స్ట్రక్షన్ కాబోతుందో ఆ ఆ ప్రాంగణంలో కూడా హుస్నాబాద్కు సంబంధించిన అక్కడపేట మండలం ఉస్నాబాద్ మండలం సంబంధించిన మా యొక్క గిరిజనుల ఎస్పెషల్లీ అంబాడీ అందరూ కూడా అంబాడీ జాతికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇక్కడే మేము తీసుకుత్సాహాలు చేసుకుంటాం పండుగ పెట్టుకుంటామని చెప్పి ఈ యొక్క పండుగ చేసుకోవడం జరుగుతుంది శ్రావణ మాసంలో కూడా వర్షాలు పడ్డప్పుడు జనరల్లీ మీరమ్మ ఆశించుకొని ఈ యొక్క పండుగ చేసుకోవడం జరుగుతుంది దీంట్లో ప్రత్యేకంగా మనం చూస్తున్నాం వాళ్ళు అక్కడ వడ్లు అవన్నీ పోసుకుంటే బ్రహ్మాండంగా గోధుమ గోధుమలు గిట్లా పోసుకుంటే బ్రహ్మాండంగా అవి చాలా గొప్పగా ఏనుకునే మనం చూస్తున్నాడు ఇప్పుడు ముందు అట్లా విధంగా వచ్చేది ఉంటే అనుకునే అన్ని కూడా జరుగుతాయి ప్రకృతికి సహకరిస్తుంది రైతానంగం అన్నం కూడా సుభిక్షంగా సంతోషంగా ఉంటుందని చెప్పి వారికి ఒక నమ్మకం ఉంది కాబట్టి ఆ నమ్మకం మీద ఈ పండుగ తీసి పండుగ చేసుకుంటారు తొమ్మిది రోజులు నిష్ట నిష్టతో కార్యక్రమం చేస్తారని చెప్పి కూడా తెలియజేస్తున్నాను పెళ్లి కానీ అమ్మాయిలు తొమ్మిది రోజులు వీటిని నీటి పోసుకొని కాపాడుకుంటారు తప్పకుండా ఈ సంవత్సరంలో కూడా పెళ్లి అమ్మాయిలు పెళ్లి కూడా జరుగుతుందని చెప్పి అనుకున్న కార్యక్రమాలను కూడా జరుగుతాయని చెప్పి ఉంటుందని చెప్పి ప్రత్యేకంగా మేరామాయి ఆశీస్సులు అందరి మీద ఉంటుందని చెప్పి ప్రత్యేకంగా ఆడపిల్లల మీద ఉంటుందని చెప్పి కూడా ఆ మంచి ఉద్దేశంతో మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కలుసుకొని ఈ పార్టీలకు అతీతంగా ఒక బంజారా అంతా కూడా ఒక ఐక్యతగా ఇక్కడ చేసుకునేందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పి అతి త్వరలో ఈ బిల్డింగ్ కూడా కంప్లీట్ అయిపోయి మీ కార్యక్రమాలు పెన్నులు కానీ లేకపోతే ఫంక్షన్ కానీ ఈ యొక్క బజార భవన్ చేసుకోవాలని చెప్పి కూడా మేము కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని మీరు తప్పకుండా అందరూ చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఆ ఒక పోయినసారి ఇక్కడ కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా హరీష్ రావు గారి నాయకత్వంలో కూడా ఇక్కడ బంజారా బంజారాభం శాంక్షన్ చేయడం జరిగింది దానికి తగినంత అమౌంట్ కేటాయించడం వల్ల ఇవాళ ఈ స్ట్రక్చర్ కనబడుతుంది మిగతా తప్పకుండా నాకు నమ్మకం ఉన్నది మన మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ఇప్పుడు ఇక్కడ రాబోతున్న మా తర్వాత తప్పకుండా వారు చేస్తారు అని నమ్మకం ఉన్నది ఎందుకంటే మనిషికి అడ్డు కానీ బాయ్యత పని తప్పకుండా తప్పకుండా ఆయన చేసిన నమ్మకం నాకు రేపు ఇవాళ రాగానే తప్పకుండా ఆయన వచ్చి అనౌన్స్ చేసిన నమ్మకం కూడా నాకు తెలియదు